Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ వల్లేపల్లి శ్రీనివాసరావు గారు పాడి పంటలు ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు ప్రత్తి పంటలో మెరుగైన నాటే విధానాలు పాటిస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు. పాడి పంటలు ఛానల్ ద్వారా రైతు సోదరులకు ప్రత్తి సాగు యాజమాన్యం గురించి తెలియజేస్తారు.
మే నెలలో దుక్కు సేద్యాలు అవి చేసుకొని రెడీగా తొలకరి వర్షం ఎప్పుడు పడిద్దో అప్పుడుకి జూన్ జూలైలో విత్తనం నాటే విధానంగా సాళ్ళు దోలి వర్షం పడిన రోజు నలభై ఐదు అంగుళాల వెడల్పు పెట్టి సాళ్ళు దోలి విత్తనాలు నాటిస్తాం. మడుసులను పెట్టి దాంట్లో అరకతోటి సేద్యం చేస్తాం. విత్తనాలు ఇది వరకు అయితేనే ఒక పైర్లు అయ్యాయి సంచున్నర విత్తనాలు నాటేవాళ్ళం. ఇప్పుడు రెండు సంచులు నాటుతున్నాం, తొమ్మిది వందల గ్రాములు ఎకరానికి వచ్చి. మామూలుగా దాంట్లో పైపాటుకి అరకతోటి సేద్యం చేస్తాం, కలుపులు అవి రాకుండా. ఏదైనా మిక్కటంగా కలుపులు వస్తేనే గడ్డి మందులు వాడతాం, లేకపోతే నలుగురు ఐదుగురు కూలీలు అయితేనే కలుపులు తీసి సేద్యం చేస్తాం. ఎరువులు అయితే మట్టుకి వేసినాక ఒక పదిహేను ఇరవై రోజులు దాటిన కాడ నుండి మొక్కలంబటే ఇరవై ఇరవై కానీ డిఏపి కానీ యూరియా కానీ పాదులంబటే వేయటమో లేదా అరకతోటి ఎదబెడతామో మందు చేస్తామండి ఎకరానికి రెండు కట్టల కాడికి. తర్వాత అరవై రోజులు దాటిన దాకా అరకపోట్లు చేస్తూనే ఉంటాము. ఈ గులాబీ రంగు పురుగు రావటం వల్ల మాకు ఇదివరకు పదిహేను నుండి ఇరవై క్వింటాలు దిగుబడి వచ్చే పొలం ఇప్పుడు పది క్వింటాల లోపే అవుతుంది. దానివల్ల మేము రెండో పైరుకి ప్రాముఖ్యత ఇవ్వటం అవుతుంది. అది డిసెంబరు లేదా జనవరి ఫస్ట్ వారంలో మొక్కజొన్న పంట మార్పిడిగా వేస్తున్నామండి. మొక్కజొన్న అయితే మట్టుకు మాకు దిగుబడులు బాగా వస్తున్నాయి. తెల్లదోమ అయితే అరికట్టగలుగుతున్నాం కానండి, ఏదన్నా ప్రైడు ఇలాంటివి వాడితే జిగురట్టలో పెడుతుంటామండి. గులాబీ రంగు పురుగు వస్తే మాత్రం పోవట్లేదు. అందువల్ల రెండో పైరుకి ప్రాముఖ్యత ఇవ్వటం అవుతుంది. పర్లేదు మొక్కజొన్న అది వేసిన వల్ల. జూన్ జూలైలో వేసిన పత్తి ఆగస్టు సెప్టెంబరు దాటినాక నవంబరు సెప్టెంబర్ సగాన్ని నుండి పత్తి తీతలు మొదలు పెడతాం. నవంబరు డిసెంబర్లో అయిపోద్ది. ఇక బాగా కాసిన చేలు అయితేనే ఉంటాయి. ఇట్ట గులాబీ రంగు పురుగు అది వచ్చినాయి అయితేనే రెండు మూడు తీతలు తీసేసి ఇక రెండో పైరుకి మేము సిద్ధం చేసుకుంటాం. పత్తికి కూడా నలభై వేలు దాకా ఖర్చు అయ్యిద్దండి. దిగుబడి వచ్చేటప్పటికి పది క్వింటాలు లోపే కనపడుతుంది. విత్తనాలు ఎక్కువ వేయటం అంటే పైరు తక్కువ అయ్యే పైర్లు ఎత్తు పెరగకుండా తక్కువగా పెరిగే పైరుల్ని రెండు ప్యాకెట్లు వేస్తున్నాం. పైరు అయ్యే అయితేనేమో ఒక ప్యాకెట్న్నర వరకే వేస్తాము, దానికి పైరు సరిపోద్ది. ఇది పైరు తక్కువ అవుతుంది కాబట్టి రెండు ప్యాకెట్లు నాటామండి. పైరు తక్కువ అయితేనే కాయ నాణ్యత అది బాగా ఉంటుంది. పైరు ఎక్కువైన వల్ల కొంత వర్షాలకు కూడా గుడ్డికాయ రావటం ఇలాంటిది అవుతుంటుంది. ఈ పైరు తక్కువ అయ్యేది కాబట్టి దిగుబడి వచ్చిద్దని మార్చాము.
ప్రత్తిలో ఆచరించే మెరుగైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.